భీమరావు రామ్జీ అంబేద్కర్ ఇవన్నీ ఇండియన్ క్రిస్టియన్స్ మరో పేరుతో పిలుస్తారు ఇండియన్ మోజేస్ అని ఇండియాలో ఉన్న మరొక మోషే లాంటివాడి అంబేద్కర్ అని అంబేద్కర్ నిజానికి ఒక రహస్య క్రైస్తవుడే క్రైస్తవ్యానికి మంచి స్నేహితుడే క్రైస్తవ్యానికి ఒక సహోదరుడు అని పిలుస్తారు అందుకే ఇవన్నీ ఇండియన్ మోజేస్ అంటారు ఇజ్రాయేలు ప్రజలకు మార్గనిర్దేశం చేసి నడిపించి ధర్మశాస్త్రాన్ని తెచ్చిపెట్టిన మోషే లాంటివాడే భారతదేశమంతా నడిచేటువంటి ఒక ధర్మశాస్త్రం భారత రాజ్యాంగాన్ని దీన్ని తెచ్చినటువంటి అంబేద్కర్ని కూడా అలా ఇండియన్ మోజేస్ అని ముద్దుగా పిలుచుకుంటారు ముందుగా ఒక మంచి స్టేట్మెంట్తో స్టార్ట్ చేద్దాం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఐదవ తారీఖున క్రిస్టియన్స్ గ్యాదరింగ్స్లో ఆయన ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్తోనే మనం స్టార్ట్ చేద్దాం ఐ హ్యావ్ ఎ గ్రేట్ ఇంపాక్ట్ ఆన్ మై మైండ్ ఆఫ్ టూ గ్రేట్ పర్సనాలిటీస్ బుద్ధ అండ్ జీసస్ క్రైస్ట్ ఇది స్వయంగా అంబేద్కర్ గారే ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ అదేంటో కూడా మనం పూర్తిగా చూద్దాం ఇప్పుడు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్కు క్రైస్తవ్యం నచ్చదని క్రైస్తవ్యాన్ని ద్వేషించేవారని మనువాది మత ఆధిపత్య మాటలు ఉద్దేశపూర్వకంగా కల్పించి చాలా చొప్పించేస్తున్నారు అమాయక దళితులకు ఇలా మాయమాటలు చెప్పి విషపూరిత ప్రచారం చేస్తున్నారు జాగ్రత్త బట్ నిజానికి అంబేద్కర్ రహస్య క్రైస్తవుడే అన్ని క్రైస్తవ విధానాలే ఆయన మనసులో కూడా క్రీస్తు వారు చాలా ప్రభావితం చేశారు క్రైస్తవ్యం అంటే ఆయనకి చాలా ఇష్టం ఆయన సన్నిహితమైన స్నేహితులందరూ కూడా క్రైస్తవులే క్రైస్తవులతోనే ఎక్కువగా స్నేహం చేశాడని మాత్రం గమనించండి చరిత్రలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఐదవ తారీఖున మహారాష్ట్ర షోలాపూర్లో జరిగినటువంటి ఒక మీటింగ్లో క్రైస్తవులతో ఆయన మాట్లాడుతూ అన్ని మతాలను అధ్యయనం చేసి వాటన్నిటి ద్వారా యేసుక్రీస్తు మరియు బుద్ధుడు మాత్రమే నన్ను ఆకర్షించగలిగారు అని బహిరంగంగా వారందరికీ ప్రకటించాడు ఆయన అన్న మాటలు చెప్తాను చూడండి ప్రపంచంలో అందుబాటులో ఉన్న మతాలు మరియు వ్యక్తిత్వాల నుండి నేను మతం తీసుకోవాలి అనేంత ఇద్దరిని మాత్రమే నేను పరిగణించాను బుద్ధుడు మరియు యేసు క్రీస్తు మాత్రమే నన్ను ఆకర్షించగలిగారు అని నాకు నా అనుచరులకు ఒక మతం కావాలి మనుష్యుల మధ్య సమానత్వం స్వేచ్ఛను బోధించేది క్రైస్తవ్యమని ఆయన అన్న సందర్భాన్ని చూడండి ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఫిబ్రవరి ఐదవ తారీఖున జనత అనేటువంటి పత్రికలో కూడా దీన్ని ప్రచురించారు ఆ తర్వాత జ్ఞానోదయం అనేటువంటి పత్రిక మరల దీన్ని రీపబ్లిష్ చేసింది మళ్ళీ ప్రచురించింది సో ఆ విధంగా యేసుక్రీస్తు వారు బుద్ధుడు ఇద్దరినీ కూడా ఆయన స్వీకరించాడు క్రైస్తవ్యంలో అంబేద్కర్ తప్పుపట్టిన విషయం ఏంటంటే వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటారు రాజకీయ హక్కులు నోచుకోవడం లేదు క్రైస్తవుల్లో ఇది పెద్ద తప్పు అని నేను భావిస్తున్నానని చెప్పి క్రైస్తవులకు దాని గురించి కొన్ని సలహాలు కూడా ఇస్తారు జంగారే అని ఒక థర్డ్ వాల్యూమ్ బుక్లో పేజ్ నెంబర్ నూట నలభై రెండులో కూడా దీని గురించి వ్రాయబడి దీని గురించి చెప్పబడింది సో యేసుక్రీస్తు అంటే చాలా ఇష్టం అంబేద్కర్కి తాను మతం తీసుకోవాలి అన్నప్పుడు ఏసుక్రీస్తును చూశారు క్రైస్తవ్యము బుద్ధిజము రెండూ కూడా చూస్ చేసుకున్నారు బట్ క్రైస్తవ్యం రాజకీయాన్ని కోరుకోకపోవడం రాజకీయ పవర్లో లేకపోవడం అప్పటికే బ్రిటిష్ వారితో అంబేద్కర్ని మాటలు అనడం వారు నమ్మేటువంటి మతం తీసుకుంటే వారితో కలిసిపోయినట్టు లేదా సపోర్ట్ చేస్తున్నట్టు ఇంకెన్నో అంటారు అసలే అప్పటికే ఆయన్ని ఏదోటి అంటూనే ఆయన్ని విమర్శిస్తూనే ఆయన కొన్ని విషయాలలో విభేదిస్తూ సమానత్వం తీసుకురావడానికి వివక్షతను నిర్మూలించడానికి చేసే ప్రయత్నాల్లో ఎంతోమంది ఆయన హింసించారు ఎంతోమంది ఆయన విభేదించారు విమర్శించారు అలాంటి సిచ్యువేషన్స్లో ఆయన తన రాజకీయ భవిష్యత్తు సామాజిక విప్లవం దళితుల రైట్స్ కోసం క్రైస్తవ్యాన్ని పెట్టి బౌద్ధంలోకి వెళ్ళారు బౌద్ధ మతం అధికారికంగా ఆయన తీసుకున్నారు అలా ఆయన ఆకర్షించిన క్రైస్తవ్యము బుద్ధిజము రెండూ ఉన్నా కానీ క్రైస్తవ్యాన్ని పక్కనబెట్టి బుద్ధిజంలోకి వెళ్ళడానికి అసలు కారణం అది రవరెండ్ జేమ్స్ వాద్రల్ జేమ్స్ వాద్రల్ అనేటువంటి మంచి వ్యక్తి అంబేద్కర్కి మంచి స్నేహితుడు ఈయన సెయింట్ జేమ్స్ చర్చ్ యొక్క వికార్ ఈయనతో అంబేద్కర్ స్నేహం చేయడం వల్లే అంబేద్కర్కి క్రైస్తవ్యం పట్ల నమ్మకము విశ్వాసము కలిగి ఉండేది పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో అంటే ఆఖరి సంవత్సరాల్లో కూడా డిసెంబర్లోను జనవరిలోను ప్రతిసారి కూడా అంబేద్కర్ ఇవన్నీ అనేక సార్లు కలిసేవారు న్యూఢిల్లీలో ఆలిపూర్ రోడ్లో ఒక పెద్ద మ్యూజియం ఉంది అంబేద్కర్ నేషనల్ మెమోరియం అని ఒక పెద్ద ఫేమస్ అది పెద్ద మ్యూజియం ఉంది అది అంబేద్కర్ ఇల్లు అంటారు దాని పక్కనే ఉండేదే చర్చ్ అందుకే ఇవన్నీ ఎక్కువగా కలిసేవారు అంబేద్కర్ అడిగినప్పుడు ప్రేయర్ బుక్స్ చదవమని చెప్పేవారు ద సిక్స్టీన్ సిక్స్టీ టూ ప్రేయర్ బుక్ అని చెప్పి ఒక బుక్ని చదవమని జేమ్స్ వ్యాత్రలు ఎప్పుడూ కూడా పట్టుబట్టేవారు అందులో ముప్పై తొమ్మిది ఆంగ్లికన్ ఫెయిత్కి సంబంధించిన అంశాలు అనేవి ఉంటాయి చర్చ్లో చాఫెల్లో ఫీమేల్ చాఫెల్లో ఉన్నటువంటి చాఫెల్లో కూర్చుని ఆయన చదివేవారు కొన్నిసార్లు కారులో కూడా కూర్చుని ఆ బుక్ని చదివేవారు రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై తొమ్మిదిన ఒక కాన్వర్జేషన్స్లో ఈ వాత్రల గురించి వచ్చిన అంశంలో కూడా ఈ విషయాన్ని కూడా చెప్పారు ఇక రెండో వ్యక్తి రెవరెండ్ బిషప్ వ్యాస్కం పికెట్ అని ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు ఈయన భారతదేశంలో మెథడిస్ట్ చర్చ్కి ఒక బిషప్ ఈయన ఈయనే అంబేద్కర్తో ఎక్కువగా స్నేహం చేసేవారు ఎక్కువగా క్లోజ్ ఉండేది ఈయనతోనే విషయం ఏంటి అంటే ఈ వ్యాస్కోం పికెట్ని అంబేద్కర్ రెండుసార్లు ఇవ్వమని కోరిన విషయాన్ని తన డైరీలో కూడా రాసుకున్నాడు ఈ పికెట్ జాన్ టీ సీమన్స్ రాసినటువంటి ఒక బుక్లో ద లెగసీ ఆఫ్ జే వ్యాస్కోం పికెట్ ఇంటర్నేషనల్ బులెటిన్ ఆఫ్ మిషనరీ రీసెర్చ్ అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాసినటువంటి ఆ బుక్లో నూట ఇరవై మూడవ పేజీలో ప్రస్తావించిన విషయాలే దీనికి సాక్ష్యాలు ఆయన బాప్తీసం గురించి అడిగిన విషయాలన్నీ కూడా ఈ గ్రంథంలో తెలియపరచబడ్డాయి వాస్కం పికెట్ బిషప్గా ఎన్నికై బాంబేకి వెళ్తాడు బాంబేకి నియమించబడతాడు అక్కడే అంబేద్కర్ లా కాలేజీకి అధ్యక్షుడిగా పనిచేశారు ఇద్దరు కూడా అక్కడ మంచి సన్నిహిత స్నేహితులు అయిపోయారు ఇద్దరు తరచుగా కలిసి ప్రార్థన కూడా చేసేవారు అంబేద్కర్ అక్కడ ప్రార్థించేవాడు ఆయనతో కలిసి ఒకరోజు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ పికెట్ని క్రైస్తవునిగా మాప్తీసం ఇవ్వమని కోరాడు అలా ఇవ్వమని అడిగేవాడు కానీ తన రాజకీయ జీవితానికి ఇబ్బంది పడుతుందేమో అని భయపడి బాప్తీసం రహస్యంగా చేయాలి అని కోరుకునేవాడు కానీ ఈ బిషప్ పిక్కెట్ మాత్రం అది నిరాకరించి క్రీస్తును ప్రభువుగాను రక్షకునిగాను బహిరంగంగా అంగీకరించి తేరాలి అని పట్టుబట్టాడు అప్పుడే బాప్తీసం ఇస్తాను అని కానీ అంబేద్కర్ మాత్రం అలా చేయలేకపోయాడు రహస్యంగా ఇవ్వమని బ్రతమాలినా సరే ఈ పికెట్టు అలా తీసుకోకూడదు అలా ఇవ్వను బహిరంగంగానే అది అంగీకరించాలి అని పట్టుబట్టేవాడు కొంతకాలం తర్వాత నెహ్రూ మంత్రివర్గంలో న్యాయమంత్రి అయిన తర్వాత భారతదేశానికి మొట్టమొదటి న్యాయమంత్రి అంబేద్కర్ అని అయిన తర్వాత తన డెబ్బై ఐదు వేల మంది అనుచరులతో కలిసి బౌద్ధిజం తీసుకున్నారు అంబేద్కర్ గారు ఈ బిషప్ పికెట్ అంబేద్కర్ని ఆఖరి సంభాషణలో క్రీస్తును అంగీకరించేటువంటి ఆశను కోల్పోయారా అని అంబేద్కర్ ఈ పికెట్ని అడిగితే లేదు నేను మీకోసం ఇంకా ప్రార్థిస్తున్నాను మీతో కలిసి చేసిన ప్రార్థన లాగానే నేను ఇంకా మీకోసం ఇంకా ప్రార్థిస్తున్నాను అని పికెట్ చెప్తాడు అప్పుడు అంబేద్కర్ ఏమంటారంటే దయచేసి ప్రార్థించండి ఆ ప్రార్థనను అలా కొనసాగించండి నేను ఇంకా తృప్తి చెందలేదు నాకు బాప్తీజం ఇచ్చి మెథడిస్ట్ చర్చ్లో చేర్చమని ఎప్పటికీ మిమ్మల్ని అడుగుతున్నాను అని అడుగుతాడు బౌద్ధిజం తీసుకున్న తృప్తి చెందలేదని బాప్తీసం అడగవచ్చు అని పికెట్కి తెలియపరిచిన కొన్ని రోజుల్లోనే అంబేద్కర్ కొన్ని రోజుల్లోనే చనిపోయారు పంతొమ్మిది వందల ఎనభైలో రాసినటువంటి ఈ పికెట్ రాసినటువంటి మై ట్వంటీ ఎయిత్ సెంచురీ ఒడెస్సీ అనేటువంటి ఒక గ్రంథంలో ఇండియా గాస్పల్ లిటరేచర్ సర్వీస్ బాంబే అనేటువంటి గ్రంథంలో నూట యాభై ఆరవ పేజీలో రాసినటువంటి ప్రస్తావన ఇది అలా ఈ వ్యాస్కోమ్ పికెట్ గురించి అంబేద్కర్ గురించి వారిద్దరి మధ్యన ఉన్న స్నేహము వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ బాప్తీసం అనే అంశం గురించి ఈ రెండు గ్రంథాల్లో కూడా మనకు తెలియపరచబడ్డాయి ఇక మూడో వ్యక్తి బిషప్ సామ్యుయల్ ఎజారియా ఈ సామ్యుల్ ఎజారియా పూర్తి పేరు బిషప్ వేదనాయగం సామ్యజారియా ఈయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న డోర్నకల్ డియోసిస్కి మొదటి బిషప్ ఆంగ్లికన్ చర్చ్లో మొట్టమొదటి భారతీయ బిషప్ ఈయనే క్రిస్టియన్ యోమనిజానికి మార్గదర్శకుడు ఈ అజారియా ఆంధ్రప్రదేశ్లో డోర్నకల్ ప్రాంతాల్లో పేద దళితుల మధ్య పనిచేసిన వాడిన గాంధీ గారు ఈయన మతం మార్చుతున్నాడని చెప్పి చాలా విమర్శించేవాడు గాంధీని చూసి చెప్పమని గాంధీని రమ్మని అజారియా ఆహ్వానిస్తాడు బట్ గాంధీ దాన్ని తిరస్కరించారు అదే సమయంలో దళిత విముక్తి విజేత గాంధీ వ్యతిరేకి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేలాది మంది అనుచరులతో కలిసి హిందూ మతాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించుకోవడం కొత్త మతం కోసం ఆయన పరిశీలించేటువంటి టైం అది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అజారియా అంబేద్కర్తో ఇంటర్వ్యూ కూడా నిర్వహించారు అప్పుడే ఈ గందరగోళాల్లో క్రైస్తవ్యం స్వీకరించాలి అనుకున్నప్పుడు ఆయనకి అడ్డు వచ్చిన వాటిని విమర్శిస్తూ వచ్చాడు అందుకే వాటిని కోట్ చేస్తూనే చాలామంది విమర్శిస్తూ ఉంటారు క్రైస్తవులుగా మారితే ఒక చర్చ్లో కలిసి అందరం ఉండగలమా అన్ని కులాల వివక్ష నుంచి పూర్తి విముక్తి పొందగలమా అనే రెండు ప్రశ్నలు అజారియాకి వేసినప్పుడు ఎస్ అని చెప్పలేకపోయాడు అజారియా అందుకే క్రైస్తవ్యంలోకి రాలేదు అందుకే అజారియా దక్షిణ భారతదేశంలో చర్చిల ఏకీకరణ కోసం ప్రయత్నించాడు అలా ప్రయత్నించినప్పుడు అంబేద్కర్ సహాయం కావాలని అడిగితే అప్పుడు క్రైస్తవులపై ఉన్న లోపాలు కూడా చూపించి విమర్శించాడు అంబేద్కర్ ఆ లోపాలను సరిచేయడానికి విమర్శించేవాడు క్రైస్తవ్యం కానీ క్రీస్తుని కానీ ఎప్పుడు అయినా విమర్శించలేదు దూరంగా లేడు ఆ విషయాలను అజారియా తరచుగా గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు ఎస్బి హార్పెర్ రాసినటువంటి ఇన్ ద షాడో ఆఫ్ మహాత్మా అనేటువంటి గ్రంథంలో ఇన్ ద షాడో ఆఫ్ మహాత్మా బిషప్ విఎస్ అజారియా అండ్ ద ట్రావెల్స్ ఆఫ్ ద క్రిస్టియానిటీ ఇన్ బ్రిటిష్ ఇండియా అనేటువంటి గ్రంథంలో రెండు వందల తొంభై ఒకటో పేజీ నుంచి మూడు వందల యాభై ఒకటవ పేజీ వరకు ఉన్న విషయాలు గమనిస్తే ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి ఇక తర్వాత ఇంకొక వ్యక్తి మిసెస్ విల్డర్ డ్రెస్చర్ విల్డర్ డెషర్ అనేటువంటి వ్యక్తితో కూడా ఈయన మంచి స్నేహం కలిగి ఉన్నాడు అమెరికన్ మెథడిస్ట్ మిషనరీకి చెందినటువంటి వ్యక్తి ఆయన అమెరికన్ ఫ్రెండ్ అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు అంబేద్కర్కి ప్రేరణ అందించేటువంటి కొన్ని విషయాలకు సహాయం అందించాడు అక్కడ ఆయనతో కలిసి పనిచేశారు కూడా పీపుల్ అట్ బే అనేటువంటి శీర్షికను కూడా యుఎస్ ఎడిషన్లో ప్రచురించారు ఇలా ఏసు క్రీస్తు వారి నుండి అనేక ప్రేరణలు పొందాడు బైబిల్ నుండి కొన్ని విషయాలు కూడా పాటించారు నేర్చుకున్నారు వాటిని మన రాజ్యాంగంలో కూడా కొన్ని విలువలు వాటిని అమలు చేశాడు జీసస్ అండ్ అంబేద్కర్ అనేటువంటి గ్రంథం ఉంది జార్జ్ ఎ సెబాస్టియన్ రాసినటువంటి పుస్తకం దీంట్లో కూడా కొన్ని వాస్తవాలు మనకు తెలుస్తాయి కల్చర్ ఆవర్ క్రైస్ట్ అనేటువంటి బుక్ ఉంది దీంట్లో కూడా కొన్ని వాస్తవాలు మనం చూస్తాం అలాగే పంతొమ్మిది వందల నలభై ఐదులో అంబేద్కరే స్వయంగా రాసినటువంటిది వాట్ కాంగ్రెస్ అండ్ గాంధీ డన్ ద అనేటువంటి ఒక గ్రంథం ఉంది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అంబేద్కరే స్వయంగా చెప్పినటువంటి ఒక మంచి విషయం యేసు క్రీస్తు తన మనస్సులో గొప్ప ప్రభావం చూపించారని చెప్పాడు బట్ దాన్ని మాత్రం ఎప్పుడు బయట పెట్టేవారు కాదు పంతొమ్మిది వందల ముప్పై రెండులో పోనా ఒప్పందం తర్వాత వారి ఒత్తిడి వారి ఒత్తిడి మేరకు హిందువులకు హాని కలిగించే విధంగా ఏమి చేయను అని వారికి హామీ ఇచ్చిన తర్వాత చాలా విషయాలు ఆయన తగ్గాడు దూరంగా ఉన్నాడు వారికి భయపడే క్రైస్తవులకు దూరంగా ఉన్నాడు క్రైస్తవ్యానికి దూరంగా ఉన్నాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో గాంధీతో విభేదాలు రావడం వల్ల తన ఆలోచనలు మరలా మార్చుకుని ఉండొచ్చు ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో అంబేద్కర్ వ్రాసినటువంటి అందులో ఉన్న విషయాలని క్రోడీకరించి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రైటింగ్స్ అండ్ స్పీచెస్ వాల్యూమ్ నెంబర్ త్రీ ప్రకారం నూట అరవై ఆరవ పేజీలో ఉన్నటువంటి విషయాలు కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవచ్చు అయితే మరొక విషయం ఏంటంటే ఏకాంత ధ్యానం అనేది ఎక్కువగా ఆయన ప్రకటించాడు ఏకాంత ధ్యానం ద్వారా తన సొంత ఆత్మీయ జీవిత దీపాన్ని నింపుకోవడానికి విభజించబడింది ఏసుక్రీస్తు గంటలు తరబడి ఏకాంత ప్రార్థనలో గడిపిన విధంగానే అనే మాటలు కూడా ఆయన రాసుకొచ్చారు మార్కు సువార్త ఆరు నలభై ఆరులో యేసుక్రీస్తు వారి ఏకాంత ప్రార్థనను కోట్ చేస్తూ రాశారు దాని ప్రకారం ఆయన సువార్తలు అంబేద్కర్ చదువుతున్నారు అని మనకు తెలుస్తుంది బైబిల్ ఆయన చదువుతున్నారు అని మనకు తెలుస్తుంది బౌద్ధుని సువార్త అని బౌద్ధం స్వీకరించిన తర్వాత ఈ బౌద్ధ విధానాలు ఎలా తీసుకురావాలి అనే ఆలోచనలో క్రైస్తవ్యం ఆయనలో స్ఫూర్తినిస్తూనే ఉంది ఆయన ఆదర్శాలు సామాజిక విప్లవాలు న్యాయం అనేది స్వేచ్ఛ సమానత్వం సహోదర భావం అనేది బైబిల్ నుంచి ప్రేరణ పొందారు యాక్చువల్లీ ఇది ఫ్రెంచ్ విప్లవం నుంచి తీసుకున్నారంటారు కానీ అది బైబిల్ నుంచి తీసుకున్న ప్రేరణ అని స్నేహితులు చెబుతారు న్యాయం యొక్క ప్రాథమిక సమాజానికి పునాదిగా సమానత్వాన్ని బైబిల్ ప్రతిపాదించింది అని చెప్పి అంబేద్కర్ గ్రహించారు క్రైస్తవ్యం సౌత్ ఏషియాలో పురాతన ప్రాచీన కాల మైనారిటీ నిరంతరంగా దాని చరిత్రను కలిగి ఉంది అంబేద్కర్ గురువులు బుద్ధుడు కబీర్ పూలే అనే ముగ్గురు ఉంటారు కానీ ఆయన ఇష్టపడేటువంటి అసలైన ఇన్స్పిరేషనల్ హీరో మోషే మోషే ప్రవక్త ఆధునిక యుగంలో మోషేలాగా ఆయన పోరాడాడు భారతదేశంలో అత్యంత విద్యావంతుడైన అత్యధిక డిగ్రీ హోల్డరైన మహిళా హక్కుల కోసం పార్లమెంట్లో పోరాడితే ఆయన్ని వ్యతిరేకించారు మొదటి న్యాయమంత్రి అయినటువంటి ఆయన అలా వ్యతిరేకించే ఆత్మాభిమానంతో రాజీనామా చేసేశాడు బ్రాహ్మణిజం కుల వ్యవస్థ అసమానతలు ఈ వివక్షలు ప్రజలను బయటకు తీసుకురావడానికి వాటి నుంచి బయటకు తీసుకురావడానికే స్పిరిచువల్ జోర్డాన్గా బౌద్ధంలోకి వెళ్లారు ఐగుప్తు బానిసత్వం నుంచి మోష ఎలాగైతే ప్రజలను రక్షించి విడిపించి వాగ్దాన భూమికి చేర్చాడో అలా అంబేద్కర్ కూడా ఇక్కడ వివక్షకు అసాధారణమైనటువంటి మనుషులుగా అసమానంగా బ్రతుకుతున్నటువంటి వివక్షతలో బ్రతుకున్న సామాజికాన్ని విప్లవం ద్వారా ముందుకు తీసుకొచ్చి ఆయన ఒక ప్రామిస్ ల్యాండ్కి మంచి భారతదేశంలోకి తీసుకురావాలనుకున్నాడు అంబేద్కర్ ఒక రిపబ్లికన్ అలాగే క్రైస్తవుల సహోదరుడు అని చాలామంది పిలుస్తారు అప్పుడు ప్రామిస్ ల్యాండ్ వాగ్దాన భూమి కోసం నలభై సంవత్సరాలు సిద్ధపడిన విధంగానే అంబేద్కర్ కలలోగన్న స్వతంత్రం సమానత్వం కులరహిత సమాజం వివక్షత లేని సమాజం అనే వాగ్దాన భారతదేశంలోకి ప్రవేశించడానికి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంకా నోచుకోలేకపోతున్నాం అంబేద్కర్ వేసిన పునాది మీద ఇంకా ఆ సమాజాన్ని మనం చూడలేకపోతున్నాం బాబా బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావు రామ్జీ అంబేద్కర్ విషయాలు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి ప్రస్తుతం ఆయన పూర్తి హిందు వ్యతిరేకి అంటే ఈ అసమానతలు వివక్షతలకు కారణమైంది కాబట్టి వాటిని ఎక్కువగా వ్యతిరేకించి వీడిపోయాడు కానీ క్రైస్తవ్యంపై స్నేహం మాత్రం ఉంది క్రైస్తవులకు మంచి స్నేహితుడు మంచి సహోదరుడు అంతేగాని విరోధి మాత్రం కాదు దానిలో కొన్ని అంటే వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉండడం కానీ వాళ్ళ చర్చస్లో ఉన్న డినామినేషన్ వేధాలు కానీ అలా కొన్ని వాటి మీద ఆయన విమర్శించారేమో కానీ ఆయన క్రీస్తుని కానీ క్రైస్తవ్యాన్ని కానీ ఎప్పుడు విమర్శించలేదు తప్పుగా విరోధంగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి చాలా జరుగుతున్నాయి జాగ్రత్తగా ఉండండి ఆర్టికల్ పదమూడు మొత్తం కూడా బైబిల్ నుంచే స్వీకరించారు అలా బైబిల్ నుండి ఇన్స్పైర్ అయ్యి క్రీస్తు నుంచి మంచి ప్రేరణ పొందినటువంటి వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రెండుసార్లు బాప్తీసం అడిగిన వ్యక్తి బాప్తీసం తీసుకోవాలి అని పికెట్ని అడిగిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బట్ ఈ పోరాటంలో రాజకీయాలలో ఆయన మీద ఉన్న ఒత్తిడి ఆయన మీద ఉన్న విమర్శలు ఆయన్ని నిలదొక్కి రాణించాలి అంటే క్రైస్తవ్యం తీసుకోకూడదు అని బౌద్ధం స్వీకరించారు అయినా సరే ఇది ప్రత్యేకంగా క్రైస్తవ ఆశయాల మాదిరిగానే ఉంటుంది అందుకే బౌద్ధంలో ఉన్న హీనయానం కానీ మహాయానం కానీ వాటికి ప్రత్యేకంగా ఉంటుంది ఇది వాటికి అంబేద్కర్ బౌద్ధిజం అనేటువంటి కొత్త పేరుతో ఈ బౌద్ధిజాన్ని పాటిస్తూ ఉంటారు ఇది అంబేద్కర్కి క్రైస్తవునికి ఉన్నటువంటి అన్ అంశాలు ఇవన్నీ కాబట్టి ఆయన క్రైస్తవ్యం తీసుకోకపోవడానికి బౌద్ధిజంలోకి వెళ్ళడానికి ఇలా పొలిటికల్గా ప్రెజర్ అలాగే కొన్ని కారణాలు అలాగే బ్రిటిష్ వారి ప్రభావం కానీ గాంధీ ప్రభావం కానీ ఇలా చాలా కారణాలు ఉండొచ్చు అంతేగాని క్రైస్తవులకు వ్యతిరేకి విరోధి అయితే మాత్రం కాదు అలా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను